Welcome to SG Media. నేను మీ శ్రీను. అనకాపల్లి ఉత్సవాల్లో భాగంగా అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలపాలెం గ్రామంలో ఈ ముత్యాలపాలెం బీచ్లో ఈ ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు ఈ రోజు హోమ్ మినిస్టర్ అనిత గారు, కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారు ఈ పర్యవేక్షించడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాల్లో దాదాపు 40,000 మంది ప్రేక్షకులు వస్తారని చెప్పేసి అంచనా అయితే వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక పక్క ట్రాఫిక్ కానీ, ఇంకో పక్క ఇక్కడ ఏర్పాట్లు కానీ దగ్గరుండి స్థానిక ఎమ్మెల్యే గారు అయితే చూసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే వెనకాతల దాదాపు 15 నుంచి 20 వరకు ఫుడ్ స్టాల్స్ అయితే పెట్టడం జరిగింది. మనం చూస్తూ ఉంటే ఇక్కడ ఏర్పాట్లు కూడా అతి వేగంగా, అంటే రేపే కార్యక్రమం ఉండడంతో అతి వేగంగా కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. రేపు సాయంత్రం 4 గంటలకు ఈ యొక్క కార్యక్రమాన్ని హోమ్ మినిస్టర్ అనిత గారి చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. ఒక దాదాపు 10 నుంచి 15 రకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్తో వాళ్ళని welcome చెప్పి అనంతరం కొంచెం చీకటి పడుతుంది అనగానే మందుగుండుతో స్టార్ట్ చేసి అనంతరం గీతామాధురి గారి కాన్సెప్ట్తో, అలాగే గీతామాధురి గారి కాన్సెప్ట్ తర్వాత జబర్దస్త్ రాంప్రసాద్ గారి కాన్సెప్ట్, అంటే వాళ్ళ యొక్క వినోదంతో కలిపిన కార్యక్రమం అనేది రేపు ఉండడం జరుగుతుంది. అయితే ఎల్లుండి వచ్చేసరికి అంటే 31వ తారీఖున లోకల్లో ఉన్నటువంటి, అంటే విశాఖలో ఉన్నటువంటి ఎవరైతే టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క కార్యక్రమం, అంటే ఈ యొక్క ఉత్సవాల్లో ఒక అవకాశం ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే ఈ యొక్క ఈ జిల్లాలో ఉన్నటువంటి టాలెంటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని బయట తీసుకొచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమం ఉంటుందని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యేగా చెప్తున్నారు.
మేడం,
వాళ్ళు
మనం లైఫ్ జాకెట్స్ నేవీ వాళ్ళు ఏమన్నా అడగగలమా? 50 ఇచ్చారు.
10 మంది సరిపోతారు మనకి స్విమ్మర్స్.
స్విమ్మర్స్ కాదు, 100 మంది స్విమ్మర్స్ పెట్టాం. లైఫ్ జాకెట్స్ మనకు వచ్చిన జనాలు.
Geetha Madhuri program is around 7. మనం 4 o'clock ఇక్కడ వస్తాం.
మార్నింగ్ సెషన్ ఇక్కడ లేదు. మార్నింగ్ సెషన్ అంతా
మార్నింగ్ లేదు పోస్ట్ లంచ్.
స్టేజ్ ఎక్కడ?
45 అంటున్నారు ఎమ్మెల్యే గారు.
వచ్చేస్తున్నా, తెచ్చేస్తున్నా, వచ్చేస్తారు.
అదే తెచ్చేస్తారు, వచ్చేస్తారు, ఇన్ the sense తెచ్చేస్తారు, ఇబ్బంది లేదు.
వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు, తెచ్చేవాళ్ళు ఉంటారు. ఒకసారి అలవాటు చేసిన తర్వాత.
ఈ కొద్ది మీరు అందరూ సైడ్ ఇవ్వండి.
అమ్మలు మీరు ఎలా వచ్చారండి అమ్మ ఒకసారి?
ఈ బారికేడ్స్ లోపల విఐపి సిట్టింగ్ ఏర్పాటు చేస్తారు. మిమ్మల్ని అటు నుంచి రోడ్డు ఫామ్ చేస్తా
ఇలా రండి అమ్మ ఒకసారి.
ఇలా తీసుకొస్తుంది. మీకు చెప్పాల్సింది, అక్కడ ఏమన్నా రిబ్బన్ కటింగ్లు ఉందా? ఇక్కడ జెండా వాళ్ళైతే రిబ్బన్ కటింగ్ ఏం లేదు, ఓన్లీ
మనం ఇవన్నీ చూసుకుని ఇక్కడికి వచ్చి రిబ్బన్ కటింగ్ చేసే కన్నా అక్కడ మనం ఏదో కల్చరల్ యాక్టివిటీస్
అసలు రిబ్బన్ కటింగ్ అనేది ఇక్కడ లాంచ్, ఇక్కడ లాంచ్ చేసి
లాంచ్ చేద్దాం.
మ్యారేజ్ డౌన్ చేయడం
మీరు అనౌన్స్ చేస్తారు మైక్లో.
అనకాపల్లి ఉత్సవం
స్టేజ్ మీద ఎల్ఈడి వస్తుంది, చిన్న డార్క్ అయిన తర్వాత స్టేజ్ వెనక క్రాకర్స్,
క్రాకర్స్ కాల్చేదానికి అక్కడ ఎక్కడ జనాలు ఎవరు లేరు.
ఇవన్నీ ఫుడ్ స్టాల్స్ మేడం.
అంటే ఏం లేదు, మళ్ళీ ఇవన్నీ జనాలు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ పరిగెడితే మళ్ళీ ఇబ్బంది.
సార్ అడ్లాగండి సార్, అడ్లాగండి.
ఇవన్నీ ఫుడ్ స్టాల్స్. దీని కంటిన్యూషన్ ఫ్రీ మార్కెట్, స్పోర్ట్స్ అలా పొడవుగా వెళ్తుంది. మనం వాటర్లో చేసేది పక్క రండి పూర్తిగా ఆ వైట్ వాల్ పక్క నుంచి రోడ్ ఫామ్ చేసాం. అక్కడి నుంచి డైరెక్ట్గా క్రీక్ దగ్గరికి వెహికల్స్ వెళ్తాయి, టూ వీలర్స్ వెళ్తే నడిచి వెళ్ళే వాళ్ళు వెళ్తారు. అక్కడ క్రీక్లో వాటర్ స్పోర్ట్స్ లాంటి
జరుగుతున్నటువంటి విశాఖ అనకాపల్లి అరకు ఉత్సవంలో భాగంగా రేపొద్దున్న లాంఛనంగా అనకాపల్లి ఉత్సవం ప్రారంభమవుతా ఉంది. ఆ ఏర్పాట్లను పరిశీలించడానికి హోంశాఖ మాత్యులు అనిత గారు ఈరోజు మన దగ్గరికి ముత్యాలపాలెం బీచ్కి వచ్చారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా జరుగుతున్న కార్యక్రమాలను పర్యవేక్షించి వాళ్ళ డైరెక్షన్ కూడా కొంత మేరకు మనకి ఇచ్చారు. ఆ విధంగా మనం ఫాలో అవటం. అయితే మీడియా మిత్రులు గత 3 రోజుల నుంచి కూడా చాలా సహకారాన్ని అందిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమాలను చూపించటంలో కానీ, పేపర్లో రాయటంలో కానీ మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ప్రభుత్వ పరంగా జరుగుతున్నటువంటి అనకాపల్లి ఉత్సవంలో భాగంగా మనం 3 ప్రాంతాల్లో చేస్తా ఉన్నాం. అదంతా వివరాలు హోంమంత్రి గారు చెప్తారు. ముత్యాలంపాలెం వరకు నేను కన్ఫైన్ అవుతాను. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జనాలు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా. నాకు తెలిసి 40,000 మంది వరకు రావచ్చు అని చెప్పి అంచనా. మరి కొన్ని చోట్ల అవసరమైతే కొంతమంది బస్సులు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు, ఆటోలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుతూ, మరి అతిథులుగా ఇప్పుడు వరకు ఫైనలైజ్ అయిన వాళ్ళైతే మన హోంమంత్రి, మా అందరి స్థానిక మంత్రి అనిత గారు, టూరిజం శాఖ మంత్రులు కందుల దుర్గేష్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర గారు, అలాగే అయ్యన్న పాత్రుడు గారు, శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇంకా ఎవరన్నా యాడ్ అయితే మేడం చెప్తారు. మేడం కూడా ఇంకా కొంతమంది ట్రై చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నానికి ఈవినింగ్కో మేడం ట్రయల్స్ ఫలిస్తే ఇంకా ఎవరు యాడ్ అవుతారు అనేది కూడా చెప్తా. వారందరినీ రిసీవ్ చేసుకుని దగ్గర దగ్గర 270 మంది కళాకారులు రకరకాల నృత్యాలు కానీ, ఆటలు కానీ, తప్పిడుగులు కానీ, కోలాటాలు కానీ, దింసా కానీ, తీన్మారు కానీ, వివిధ రాష్ట్రాల్లో, వైజాగ్లో మీరు చూసే ఉంటారు, వివిధ రాష్ట్రాల్లో ట్రెడిషనల్ డ్యాన్సులు కానీ, ఇవన్నీ కూడా 10 అడుగులకి ఒక ఆటపాట ఉంటుంది. మన గెస్టులను వాటితో స్వాగతం పలుకుతూ స్టేజీ వరకు తీసుకుని వెళ్తాం. స్టేజీ దగ్గర వాళ్ళు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ప్రారంభించిన తర్వాత food stalls, vegetarian, non vegetarian food stalls కానీ, ఫ్లీ మార్కెట్ కానీ, అలాగే పర్మనెంట్గా ఇన్స్టాల్ చేసే కార్యక్రమాలు, ఈ బీచ్ బ్యూటీని పెంచడానికి పర్మనెంట్గా కొన్ని ఐటమ్స్ని ఇన్స్టాల్ చేస్తామన్నా, కొన్ని టెంపరీ చేస్తామన్నా. దాంతోపాటు కబడ్డీ, వాలీబాల్ పోటీలు ఉన్నాయి. దాని తర్వాత స్టేజీ ప్రోగ్రాంలో ఇనాగ్రేషన్ అయిన తర్వాత గీతా మాధురి ఆర్కెస్ట్రాతో కల్చరల్ ప్రోగ్రాం ఉంది. జబర్దస్త్ ఆర్టిస్టులతో 10 మంది వస్తూ ఉన్నారు. కామెడీ షోలు ఉంటాయి, రేలారే రేలారే అని ఉంటుంది, ఫోక్ సాంగ్స్ ఉంటాయి. ఆ తర్వాత లోకల్ టాలెంట్ 40 ప్రోగ్రాం లోకల్ టాలెంట్తో మేము ఇప్పుడు వరకు వచ్చిన అప్లికేషన్లు పరిశీలించి 40 వరకు ప్లాన్ చేసాం. 30, 31 వీటిని మేము జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని 2 రోజులు కూడా ఈవినింగ్ 4 నుంచి నైట్ 9 వరకు కూడా ఎంటర్టైన్ చేయడానికి 5 గంటలు 2 రోజులు ఎంటర్టైన్ చేసే కార్యక్రమాలతో వచ్చిన ప్రజలు క్వాలిటీ ఫుడ్ తింటారు, క్వాలిటీ షో చూస్తారు, కాసేపు ఫ్యామిలీతో సేద తీరుతారు.
ఎంతో ఒత్తిడితో పనిచేసే వాళ్ళని ఉల్లాసపరచాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో చేస్తున్న కార్యక్రమాలు ఇవి. మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చెప్తున్నా అంటే ఇంతకు ముందు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో ఉండేటప్పుడు విశాఖ ఉత్సవ్ చాలా అంగరంగ వైభవంగా చేయటం అన్నది పరిపాటి, మీ అందరికీ కూడా తెలుసు. విశాఖ ఉత్సవం అంటేనే ఒక వైబ్ ఉండేది. ఆ విశాఖ ఉత్సవం జరుగుతున్న 3 రోజులు కూడా ఆ చుట్టుపక్కల ఉన్న మనం కంబైన్డ్ జిల్లాలో ఉన్న చాలా మంది విశాఖపట్నం చేరుకొని అక్కడ 3 రోజుల పాటు సేద తీరి వచ్చే సందర్భాలు కూడా చూసాం. అట్ the same time అరకులోని కూడా బెలూన్ ఫెస్టివల్ అని, అరకు ఫెస్టివల్ అని చేసి ఓవరాల్ గా ఒక మంచి వాతావరణాన్ని, ఒక టూరిజం ని ఎస్టాబ్లిష్ చేసే ఒక మంచి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసుకోవడం మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ తిరిగి ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత కంపల్సరీగా టూరిజాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో స్టేట్ వైడ్ గా చాలా చోట్ల ఉత్సవాలు చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ గండికోట ఉత్సవాలని, లేకపోతే ఫ్లెమింగో ఉత్సవాలని, ఈ రోజు విశాఖ ఉత్సవాలని, వీటితో పాటు ప్రతి జిల్లాలోని కూడా ఒక ఫెస్టివల్ జరగాలనే ఉద్దేశంతో ఈ రోజు అనకాపల్లి జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఈ అనకాపల్లి ఉత్సవం అన్నది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. నిజంగా దీన్ని గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ మా ఎస్పీ గారు, ముఖ్యంగా లోకల్లో ఉన్న జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, స్పీకర్ గారు అందరూ కూడా దీన్ని ఒక ఎంపీ గారు అందరూ కూడా ప్రెస్టేజ్ గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలి, విజయవంతం చేయాలని ఒక కంకణం కట్టుకుని ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించుకోవడం జరుగుతుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే మొన్న రీసెంట్ గా స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు కూడా వచ్చి ఒకసారి అందరితోని మాట్లాడి మంచిగా చేయాలని చెప్పి వెళ్ళటం, అదేవిధంగా కలెక్టర్ గారికి, అదేవిధంగా మన ఎస్పీ గారికి అందరికీ కూడా లోకల్ టాలెంట్ ని మీరు సపోర్ట్ చేయండి అని చెప్పి వైజాగ్ కలెక్టర్ గారికి కూడా లెటర్ పెట్టడం, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఈ రోజు దీనిలో ప్రత్యేకంగా భాగంగానే మీరు అందరూ కూడా చూస్తే యాక్చువల్ గా మనకి బీచ్ అంటే వైజాగ్ బీచ్, తర్వాత సూర్యలంక బీచ్, అన్నిటికీ మించి ఇంకా అందమైన బీచ్లు మనకు ముత్యాలంపాలెంలోని, అదేవిధంగా రేవుపోలవరం లాంటి విలేజెస్ లో కూడా అంతకన్నా మంచి బ్యూటిఫుల్ బీచెస్ ఉన్నాయి. వీటన్నిటిని ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముత్యాలంపాలెం బీచ్ లో ఒక మంచి కల్చరల్ యాక్టివిటీస్ చేయాలి. ఈ బీచ్ ని చాలా మందికి ప్రపంచానికి చూపించాలి. అదేవిధంగా మన అనకాపల్లి జిల్లా ప్రజలందరూ కూడా ఉల్లాసంగా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు అనకాపల్లి జిల్లాలో 4 చోట్ల ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ముత్యాలంపాలెం గ్రామంలో ఇక్కడ ఒకటి, అదేవిధంగా కొండకర్ల ఆవ మనందరికీ తెలుసు. నిజంగా మనకి మంచి బ్యూటిఫుల్ ప్లేస్ కూడా కొండకర్ల ఆవ, దాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారు, అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి ఈ రోజు కొండకర్ల ఆవ దగ్గర కూడా ఒక వాటర్ స్పోర్ట్స్ అన్నది, బోట్ రైడింగ్ అనేవి అవన్నీ కూడా పెట్టాలనే ఉద్దేశంతో అదొకటి, అదేవిధంగా ఎన్టీఆర్ స్టేడియం ఒకటి, అదేవిధంగా బెల్లం మార్కెట్ ఒకటి, ఈ 4 చోట్ల కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ఈ రోజు గవర్నమెంట్ సిద్ధపడింది, టూరిజం డిపార్ట్మెంట్ సిద్ధపడింది. దానిలో భాగంగానే రేపు మార్నింగ్ స్టార్టింగ్ కొండకర్ల ఆవ దగ్గర స్టార్ట్ చేసుకుని రేపు ఈవినింగ్ మళ్ళీ ముత్యాలంపాలెం ఇక్కడ ఈ విలేజ్ లో సుమారుగా లోకల్ టాలెంట్ ని ప్రోత్సహిస్తూనే ఫుడ్ కోర్ట్స్ ని ఏర్పాటు చేస్తూనే ఫుడ్ కోర్ట్స్ కూడా లోకల్ ఫుడ్ ని ఎంకరేజ్ చేసేయడానికి, అదేవిధంగా ఒక మంచి మార్కెట్ ఏర్పాటు చేసేదానికి ఆ లోకల్ పెర్ఫార్మెన్సెస్ దింసా లాంటి డాన్సెస్ ని కానీ, డీజేస్ ని కానీ, ఫోక్ డాన్సెస్ ని కానీ ఏర్పాటు చేసి చాలా పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ గ్రామంలో ఫస్ట్ టైం అవకాశం వచ్చింది, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. నా నియోజకవర్గ ప్రజలే కాదు, అనకాపల్లి జిల్లాలో ఉన్న ప్రజలు, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి చూడాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా దృష్టి పెట్టి క్రాకర్స్ ఒకవైపు, అదేవిధంగా మనకి గీతా మాధురి గారి కాన్సర్ట్ ఒకటి, అదేవిధంగా జబర్దస్త్ టీం వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడున్న ప్రజలందరినీ కూడా అలరించడానికి ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి సిద్ధపడ్డాం. అట్ the same time మనకి అనకాపల్లిలో కూడా రేపు ఈవినింగ్ కార్నివాల్ ఒకటి ఏర్పాటు చేసాం. మనకి లోకల్ ఫెస్టివల్స్ కి తెలుసు, లోకల్ కల్చర్ తెలుసు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన లోకల్ కల్చర్ అనేది, మన లోకల్ సాంప్రదాయం అనేది ప్రపంచానికి చూపించడం అనేది చాలా అవసరం. దానిలో భాగంగానే మనకి అందరికి ఇలవేల్పు నూకాలమ్మ తల్లి టెంపుల్ తాలూకా ప్రాశస్త్యాన్ని చెప్పేటట్టుగా ఒక కార్నివాల్, ఇలాంటి కార్నివాల్స్ ఏర్పాటు చేసుకుని ఎన్టీఆర్ స్టేడియంలో కూడా రామ్ మిరియాల గారిది ఒక కాన్సర్ట్ కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఓవరాల్ గా మేము చాలా అన్ని అరేంజ్మెంట్ చేసాం. ఈ 2 రోజులు అనకాపల్లి ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా అందరినీ ఆహ్వానిస్తున్నాం, కుటుంబ సమేతంగా ఆహ్వానిస్తున్నాం. కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా వీక్షించుకొని ఒక మంచి ఆనందాన్ని పొందాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఏదైతే గవర్నమెంట్ ఆశయం ఉందో హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్, దానికి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా. ఎస్పెషల్లీ ముత్యాలంపాలెం గ్రామ ప్రజలకి కూడా నాకు ఒక విన్నపం, ఇక్కడున్న లోకల్ లీడర్స్ కి అందరికీ కూడా నా విన్నపం. ఇలాంటి కార్యక్రమం నాకు తెలిసి ఫస్ట్ టైం మన ముత్యాలంపాలెం గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రజల నుంచి కూడా సహాయ సహకారాలు అవసరం కాబట్టి మీరందరూ కూడా ఆ విషయంలో సహాయం చేస్తారని కోరుకుంటున్నా. ఎస్పెషల్లీ బీచ్ ఏరియాలో అనేసరికి చాలా మంది పిల్లలు బీచ్ లోకి వెళ్ళి స్విమ్మింగ్ చేయడానికి వాటికి కొంచెం ముందుకు వెళ్తుంటారు. దయచేసి అలాంటి పనులు చేయొద్దు. రేపున్న బీచ్
కెమెరా పర్సన్ సుధాకర్తో శ్రీను, ఎస్జీ మీడియా.
పారాగ్లైడింగ్ ఉంది, ఆ బీచ్ లోని ఉన్న చాలా బోట్ రైడింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని ఎంజాయ్ చేయండి. కానీ ఎవరికి తెలియకుండా బీచ్ లో స్విమ్మింగ్ చేయడానికి అలాంటి వాటికి మాత్రం దయచేసి పోవద్దని పిల్లలందరినీ కూడా కోరుకుంటున్నా. అట్ the same time ఆ బీచ్ లో కూడా గజ ఈతగాళ్ళని ప్రికాషనరీ వైడ్ గా కూడా గజ ఈతగాళ్ళని ఏర్పాటు చేయడం పోలీసు తరపున, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ తరపున ఎక్కడ ఇబ్బంది లేకుండా మెన్ ని కూడా డిప్లాయ్ చేసుకున్నారు ఎస్పీ గారు. మంచి వాతావరణంలో మంచిగా ఇవన్నీ కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Selfie points వీటన్నిటితో పాటు పర్మనెంట్ స్ట్రక్చర్స్ కూడా ఏర్పాటు చేయడానికి ఈ రోజు కలెక్టర్ గారు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ శ్రేయాస్ మీడియాస్ వాళ్ళ సహాయ సహకారాలతో ఎస్పెషల్లీ మనకి ఈ బీచ్ ఏరియాలోకి ఇక్కడికి వచ్చే వాళ్ళకి పర్మనెంట్ గా కొన్ని ఈవెంట్స్ ఉండాలి. ఆ ఫోటోషూట్ సంబంధించిన ఫ్రేమ్స్ కానీ అలాంటివన్నీ కూడా పెట్టేదానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీటన్నిటికీ కూడా గ్రామస్తులు అదేవిధంగా ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా.